ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం, గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం జీవో నెంబర్ 4 అనే దాన్ని తీసుకొచ్చారు. ఈ జీవో నెంబర్ 4 ప్రకారం అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగాల్లో గ్రూప్ 1, గ్రూప్ 2, అదేవిధంగా డిఎస్సిలో స్పోర్ట్స్ కోటాలో
ఆపేయ్ విజయ్, ఆపేయ్, ఆపేరా.
స్పోర్ట్స్ కోటాలో 3% దివ్యాంగ స్పోర్ట్స్ వాళ్ళకి, పారా స్పోర్ట్స్ వాళ్ళకి కేటాయించడం జరిగింది. దీని ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగ స్పోర్ట్స్ క్రీడాకారులకి వందలాది మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కల్పించినటువంటి కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, స్పోర్ట్స్ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారికి, మా నంద్యాల మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి దివ్యాంగుల స్పోర్ట్స్ అసోసియేషన్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రాష్ట్ర పారా స్పోర్ట్స్ అసోసియేషన్ తరపున దాని చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో కార్యదర్శి రామస్వామి, అదేవిధంగా మాల్యాద్రి నాయుడు నెల్లూరు, శ్రీనివాసరావు డాక్టర్ గుంటూరు, వీళ్ళ నలుగురు కూడా ఇచ్చాపురం నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఈ చైతన్య రథాన్ని తీసుకెళ్లి పారా స్పోర్ట్స్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగులకు చేసినటువంటి సహకారాన్ని దివ్యాంగులందరికీ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో, అదేవిధంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యాత్ర చేపట్టి ఈ రోజు నంద్యాలకు రావడం జరిగింది. ఈ సందర్భంగా మరోసారి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ దివ్యాంగ క్రీడాకారులు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి నూతన క్రీడా పాలసీలో కూడా ప్రత్యేకించి పారా స్పోర్ట్స్ దివ్యాంగ క్రీడాకారులకి ప్రత్యేకంగా కొన్ని సౌకర్యాలు కల్పించారు. రెగ్యులర్ స్పోర్ట్స్ స్టేడియంలలో అన్నింటిలో కూడా వీరికి సౌకర్యాలు, కోచింగ్ ఫెసిలిటీస్, ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి లీవ్ ఫెసిలిటీస్ ఇవన్నీ ఇచ్చారు. అదేవిధంగా పారా స్పోర్ట్స్ అంటే దివ్యాంగ క్రీడాకారులు ఒలింపిక్ బంగారు పతకం సాధిస్తే 7 కోట్లు, సిల్వర్ పతకం సాధిస్తే 5 కోట్లు, కాంస్య పతకం సాధిస్తే 3 కోట్లు ప్రభుత్వం ప్రకటించింది. అదేవిధంగా ఏషియన్ గేమ్స్ లో కానీ మెడల్ సాధిస్తే బంగారు పతకానికి 5 కోట్లు, 4 కోట్లు, అదేవిధంగా సిల్వర్ పతకానికి 2 కోట్లు, కాంస్య పతకానికి 1 కోటి పారితోషికాలు ప్రకటించారు. కాబట్టి దివ్యాంగులు అందరూ కూడా క్రీడల్ని ప్రోత్సహించాల్సిందిగా, క్రీడల్ని పాల్గొనాల్సిందిగా కోరుకుంటాం.